సుమారు 8 సంవత్సరాలు అవుతుంది. 4 సంవత్సరాల వరకు, 5 సంవత్సరాల వరకు నేను బాగానే ఉన్నాను. ప్రతి సంవత్సరం నాకు పంట పోతుంది. దీనివల్ల నాకు హార్ట్ ప్రాబ్లం వచ్చింది. ఇదిగోండి, నా గుండె ఆపరేషన్ కూడా అయ్యింది. దానికి అప్పులు అయ్యాను, పంట మీద అప్పులు అయ్యాను. నా సోలార్ కూడా ఇచ్చింది ప్రభుత్వం, ఎంత కొంత డబ్బు కట్టాను. సోలార్ ప్లేట్లు కూడా తీసే కొన్ని సోలార్ కరెక్ట్ పని చేయకుండా మేము బతకాలా ఉండాలా ఏడు చెప్పండి. అది ఈ భూమే మాకు బతుకు. నేను వ్యాపారం లేదు ఏట్లేదు. పంట ఇప్పుడు 2 ఎకరాలు ఇక్కడ, మరి వేరే పొలం 1 ఎకరా. ప్రతి సంవత్సరం నాకు పంట పోతుంది. ఫారెస్ట్ వాళ్ళకి అడిగినా తిప్పుతారు. 3 రోజుల కంచి వాళ్ళు పొలం అక్కడే ఉంటుండ్రు, వాటికి ఏటం లేదు తిన్నని మా కోనారులు గొర్రెలు మేపినట్టుగా మేపుతాండ్రు అంతే. ఈ రోజుకి నా పంట అయిపోయింది ఇల్లు. అదే అక్కడే నా పక్క పొలం చెరువు పక్కనే ఉన్నాయి ఇప్పుడు ఉన్నాం. అది నా పరిస్థితి. నేను ఉండాలా, రైతులను బతకాలా చెప్పండి. మరి ఎందుకండి ప్రభుత్వము ఇవన్నీ మాకు ఏడు చేస్తండి ప్రభుత్వము? 8 సంవత్సరాలకి మన్యం జిల్లాలో ఏనుగులు వచ్చాయి. ఏటి మీరు చూస్తాండ్రు? ఎవరు పట్టించకపోతే ఒకళ్ళు పోని ఒకరు వచ్చిన కొత్తోడని పట్టింపు చేసుకోవాలి కదా. మా రైతు బాధ, మేము దీని మీద బతకాలండి, భూమి మీద. మా పిల్లం పెంచాలి. 3 రోజులు కానీ తిండి తిప్పలు లేదు. ఇటువంటివంటే ఇదే చెడు చేసం దొంగ మార్గాలు. మేము విప్లవం లేపాలి. ఇప్పుడు ఏంటండి ప్రభుత్వం ఉండి మాకేడు చేస్తాను న్యాయమా? ఇదేనా మా పరిస్థితి? గుండాపసలు అయిపోతాను మీరు చేసిన పనులకి ఏనుగులు ఉండే ఏడు చేస్తాను. ఎలక్షన్ అప్పుడప్పుడు తాగడానికి మందు ఇచ్చేస్తాండే, నాయకుల కింద కట్టలు దోసేస్తాండ్రు. ఇదేనా మా రైతుల పంట చూడండి ఇదంతా. ఇదేనా మాకు అన్యాయం చేసేస్తారా? చచ్చిపోలే మా పొలాలు మేము. ఎందుకండి మాకు మా జీవితాలు ఎందుకండి? మొత్తం ఏదో బాంబులు వేసేయండి వరాల. మన ఎలాగా అయ్యింది కదా, అలా బాంబులు వేసేయండి, చచ్చిపోతామా? అప్పులు చేసి అప్పులు చేసి ఇవి ఎందుకండి? మా మెల్లం తాళ్ళు కూడా, మా భార్య మెల్లం తాళ్ళు లేకుండా ఇది ఎందుకండి నా బతుకో? ఇది ఎందుకండి నా పొలం? ఎందుకండి ఎందుకండి నా జీవితమా? ఏడు చేస్తాడండి ఇదంతా ప్రభుత్వమా? ఇన్ని సంవత్సరాల 7 సంవత్సరాలకి ఏనుగులు మా పంటలు ఇలాగ అయిపోతే ఏడు చేస్తాం? మేము ఏం చేస్తామో నాయనా? మేము ఏడు చేస్తామని నాయనా? మేము బతకాల వద్దా? లేకపోతే ఊరిపోసి చంపేట మీ ప్రభుత్వం మొత్తం. ఎందుకండి జీవితాలు మాకు? మా జీవితాలతో నాడేసుకుంటారా? మా పండిన పంటలు పాడు చేస్తారా? ఏది ఎన్ని సంవత్సరాలు కలిసిపోతుంది. ఏటండి ఈ నష్టం మాకు? మరి రైతు ఎరుపు, రైతే రాజు అంటారు. ఏం రాజు అంట? పొలాన్ని మేము ఏడుచుకొని చావడంట రైతే రాజా? ఎవడు చెప్పాడండి ఇవన్నీ? రైతు రాజు.